ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఆఖరిగా చెప్తున్నా శివయ్య ఆయుధం ఒక్కసారి పట్టుకో. ఈ పౌర్ణమి గడియలు పూర్తి అయ్యేలోపు నీ కష్టానికి దారి కనబడుతుంది అని చెప్పి Baba గారు ఈరోజు మనకు ఈ పౌర్ణమి నాడు ఒక తెలియని సందేశాన్ని అందిస్తున్నారండి. అది తెలుసుకునే ముందు ఎవరైనా జాతకం చెప్పించుకోవాలి లేదా మా ఇంట్లో ఉన్న సమస్యలు అతి తొందరగా తీరాలి, ఎన్నో పూజలు వ్రతాలు చేసి అలసిపోయాము, ఇక మిగిలింది ఆఖరిగా జాతకం చెప్పించుకుంటే కనీసం మా సమస్యలు తీరుతాయి అన్న ఆలోచనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని మీరు సంప్రదించగలిగితే తప్పకుండా మీ సమస్య 100కి 100% తీరుతుంది. శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో మనం దైవాన్ని ఎంత గొప్పగా నమ్ముతామో దుష్టశక్తులను కూడా అంతే నమ్ముతాం కదా. మరి వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఏవేవో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటిని భరించలేనంత కష్టం మనకు తెలుస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో నష్టాలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నవారు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, చెడుగ్రహ ప్రయోగాల వల్ల అనారోగ్య సమస్యలు అవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరీ ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా 24 గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ Saibaba జ్యోతిషాలయం. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువుగారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇక Baba సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఈరోజు శివయ్య ఆజ్ఞతో ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని నేను చెప్పినట్టుగా విని ఆయుధం తాకమ్మా. ఎందుకంటే ఈ పౌర్ణమి గడియలు పూర్తి అయ్యేలోపు నీకున్న కష్టాన్ని దూరం చేసుకుంటావు. నీకొక దారి కనబడుతుంది. అన్ని మార్గాలు మూసుకుపోయాయని బాధపడకు. నీకు కొత్త దారి చూపిస్తున్నాను. నీ జీవితం పూలబాటగా మారబోతుంది.
ఈరోజు నీ మనసులోని కోరికని నాతో పంచుకున్నావు. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే వెంటనే తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు ఎంతో శ్రద్ధగా భక్తితో ఈరోజు నా ముందుకొచ్చి నువ్వు అనుకున్నది సాధించాలి అని ఎంతో ప్రేమగా నా ముందు అడుగుతున్నావు తల్లి. అందుకే నీకు ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. నీ కోరిక తీరకపోవడానికి కొన్ని కారణాలున్నాయి. వాటిని నువ్వు సరిదిద్దుకుంటే నీ జీవితంలో నువ్వు ఏదనుకుంటే అది జరిగిపోతుందమ్మా. తల్లి, మనసులో ఉన్న ఆలోచనలు ముందు బయటపెట్టు, నా ముందు చెప్పుకో నీ సమస్య ఏంటో. ఆ తర్వాత నీకు దానికి తగిన పరిష్కారాన్ని నేను అందిస్తాను. శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండూ వ్యర్థమే. దానం చేయకుండా దాచిన ధనం కానీ ఎవరికీ ఉపయోగపడకుండా వృధా అవుతుంది కదా. సమయానికి అవసరం ఉన్న వారికి దానం చేస్తే అవసరం తీర్చిన తృప్తి అయినా నీకు మిగులుతుంది. కాబట్టి నీ దగ్గర ఉన్న ధనం నీకు ఉపయోగకరంగా లేకపోయినప్పుడు అది వ్యర్థమే అవుతుంది. ఎప్పుడైనా సరే నీ ముందుకొచ్చి ఎవరైనా కష్టంలో ఉన్నారని ఆదుకోమని అడిగితే వెంటనే ఆలోచించకుండా సాయం చేయడానికి ప్రయత్నం చెయ్యి. నా భక్తులలో ఉండవలసిన మొదటి లక్షణం ఇదే తల్లి. అందుకే నీతో ఈ మాటలు చెబుతున్నాను. తల్లి, నీ మనసు వెన్నెలాంటిది. నువ్వు ఎప్పుడూ నా మాటలే వింటావు. భక్తితో ఏదైనా సరే అడగకపోయినా సరే ఎవరైనా సాయం కోసం వస్తే సరే వెంటనే అందించడానికి ప్రయత్నం చేస్తావు. ఎవరైనా కష్టంలో ఉంటే అల్లాడిపోతావు తల్లి. నీ మనసు అంత గొప్పది. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. నువ్వు ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తుంచుకోకు. ఎవరైనా నీకు ఉపకారం చేస్తే దాన్ని మర్చిపోకు తల్లి. అంధకారం తర్వాత వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం అనేది ఉంటుంది చూడమ్మా, అమిత సంతోషాన్ని నీకు ఇస్తుంది. పిరికితనం మనిషిని బలహీనపరుస్తుంది తల్లి. అదే ఆత్మవిశ్వాసమైతే మనిషిని విజయాల వైపు నడిపిస్తుందమ్మా. వీటిని నువ్వు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు చేయవలసింది చెయ్యి, భయపడకు. మనస్సును స్థిరంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నాపై విశ్వాసం కలిగి ఉండు. ఈరోజు నీ మనసులోని కోరిక చెప్పుకోవడానికి నా ముందు కూర్చున్నావు. ముందు నీ చుట్టూ ఉన్న మాయని దూరం చేసుకో. ఆ మాయ నుండి నువ్వు బయటపడితే నీ చుట్టూ అంతా సంతోషకరమైన వాతావరణమే కనిపిస్తుంది. తల్లి, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ ఉండమ్మా. అది ఏ రూపమైనా సరే నీ ఇంట్లో నేను విగ్రహ రూపంలో కనిపిస్తే అక్కడే కూర్చుని చూడు. లేదా ఒక ఫోటో రూపంలో ఉంటే ఆ ఫోటోని తదేకంగా చూస్తూ కూర్చో. లేదు అంటే నా దగ్గర ఒక ఫోటో కానీ విగ్రహం కానీ ఏదీ లేదు Baba, మిమ్మల్ని చూడాలంటే ఎన్నో క్రోశల దూరం నేను కూడా రావాలి అని నువ్వు అనిపిస్తే వెంటనే నీ చేతిలో ఉన్న ఫోన్లో ఒక్కసారి వాల్పేపర్ రూపంలో నన్ను చూడు తల్లి, అంతే చాలు, నీ ముందుకొచ్చి వాలిపోతాను. తల్లి, ఈ కష్టం చూసా నువ్వు భయపడుతుంది. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకొని ఆ కష్టమేంటో నాకు తెలియపరచు. ముందు నా కళ్ళల్లోకి చూస్తూ కాసేపు మౌనంగా ఉండు. ఈ Sai ధ్యానం చెయ్యి, వెంటనే నీకు మనశ్శాంతి లభిస్తుంది. నా మాటలు విను. ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండు. వారి కథలను విను, వారి పాదాలను పూజించు. తద్వారా అన్ని పాపాలు ప్రక్షాళన చేయబడతాయి తల్లి. నీ జీవితం నా బాధ్యత. నీ భారాన్ని నాపై వేయి. నీ కష్టాలను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా నామస్మరణం చేస్తూ ఉండు. నువ్వు ఎక్కడైనా నా సహాయం ఖచ్చితంగా ఒకసారి కాకపోయినా మరొకసారి అందుకుంటావు. ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. నీలో ఉన్న ఆవేశాన్ని కాస్త తగ్గించుకో. ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగా ఉండు. అలాగే నీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారికి గౌరవం ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యి. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం తింటావా అని అడిగి చూడు. వారు తింటారో లేదో గాని నీకు అది మంచి జరుగుతుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది Baba. నీ మాటలు విన్న తర్వాత నా మనసు కుదటపడింది అని నా బిడ్డ ఇప్పుడు ఓపిక తెచ్చుకొని నా మాటలు వింటూ ఎంతో సంతోషంతో నవ్వుతూ కనిపిస్తుంది. కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది తల్లి. భగవంతుడు కష్టానికి తప్పకుండా ఫలితమిస్తాడు. నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడులే. గుర్తుంచుకో, నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపిగ్గా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు తల్లి, ఆశా కిరణం కనిపిస్తుంది నీకు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఈరోజు నేను చెప్పే మాటలు వింటూ ఖుషీ ఖుషీగా నవ్వుతూ ఉన్నావు. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతుడికి తెలుసు కదా. మరి చింతించకు, భగవంతుడి పట్ల కృపగా ఉండు. ఎప్పుడైతే మన పాప పరిహారం జరుగుతుందో అప్పుడు భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. అతని పరిశీలనలో జీవునికి జరగవలసిన పరిహారాలు నివృత్తి జరుగుతుంది. తల్లి, ప్రతి గురువారం నా కోసం ఏమిస్తావు అని అడిగితే నా బిడ్డ నాకు తెలుసు ఏమిస్తుంది అని. నేను కోరుకునేది ఒక్కటే, ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. ఈ రెండు రూపాలలో వారికున్న కోరికలు, వారికున్న కష్టాలు అన్నింటినీ నేను ఈ రూపంలో తీసుకుంటాను. అదే 1 రూపాయి లేదంటే 2 రూపాయల రూపంలో తీసుకుంటాను. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు తల్లి. ఒకటి నిష్ఠ, అనన్యమైన నమ్మకం అనేది ఉంచుకోవాలి. రెండవది సబూరి. సంతోషంతో కూడిన ఒరిమి అనేది నీకుంటే నువ్వు ఏదైనా సాధిస్తావు అన్న నమ్మకంతోనే నేను నా బిడ్డల దగ్గర ఈ శ్రద్ధా సబూరిని అందుకుంటూ ఉంటాను. నన్ను ప్రేమతో పిలుచు వారి వద్దకు నేను పరిగెత్తుకొని పోయి ప్రత్యక్షమవుతాను తల్లి. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమని మాత్రమే. అది ఎవరూ ఇంకా గుర్తించటం లేదు. దేవుని పట్ల విశ్వాసం ఉంచితే చాలు. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూస్తే, వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకపోతే జీవితం ఎంతో బాగుంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎంతో అందంగా కనిపిస్తారు. నవ్వుతూ ప్రశాంతవంతమైన జీవితం నీకు కనబడుతుంది. వారిలో ఉన్న చెడు లక్షణాలను నువ్వు చూసినట్లయితే నీ చుట్టూ కూడా చెడు వాతావరణం అనేది ఏర్పడుతుంది. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. మనను మనం పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. అంతేకాని ఎవరినీ నువ్వు నొప్పించకూడదు. ఎవరి కర్మ బాధ్యలు వారే అనుభవించాలి. కాబట్టి కర్మ అనేది ఎవ్వరిని వదిలిపెట్టదు. అలాంటప్పుడు నువ్వు చేసే మంచి కర్మలు నీ చుట్టూ ఉంటాయి. అదే నువ్వు చెడు చేస్తే ఆ చెడు కర్మలు నిన్ను పట్టి పీడిస్తాయి. కాబట్టి సన్మార్గంలో నువ్వు నడవాలన్నదే నా ఉద్దేశం. తల్లి, దైవం మానుష రూపేణా అంటే దైవం ఎక్కడో లేదు, మనిషి రూపంలోనే మన చుట్టూ మన దగ్గర ఉంటుంది. మనల్ని నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి, మనం ఈ భౌతిక శరీర ధారణకు కారణమైన తండ్రి, మన చుట్టూ ఆవరించి ఉన్న చీకట్లు అజ్ఞానం తొలగించిన గురువు, మనకు సేవకు అవకాశం కల్పించిన భగవత్ స్వరూపం అతిథి. కాబట్టి వారికి ఎప్పుడూ నువ్వు కృతజ్ఞతగా ఉండాలి. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నేను చెప్పిన విధంగా నా కళ్ళల్లోకి చూస్తూ కూర్చున్నావు, నీ బాధని పంచుకుంటున్నావు. భగవంతుడు మనకు కష్టాలను ఇస్తూ మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని నువ్వు అనుకోవచ్చు. కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఈ విధంగా పరీక్షిస్తున్నాడు అని ఎందుకు అనుకోకూడదు? నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయు వారిపైన నువ్వు మండిపడకూడదు. ఈ Sai నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉంటే చాలు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. ఇది గుర్తుపెట్టుకో. జీవితాన్ని స్వర్గమయం చేసుకోవటం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వాళ్లకు చెడు చేయకుండా Baba సూక్తులు పాటిస్తూ జీవితం గడిపితే స్వర్గం ఎక్కడో కాదు తల్లి, భూమి మీదనే నీ చుట్టూ కనిపిస్తుంది. నేను నీ ప్రార్థనలను వినడం లేదని నువ్వు అనుకోవద్దు. నేను ప్రతిరోజు నీ ప్రార్థనలను వింటున్నాను మరియు నేను నీ ప్రార్థనలన్నింటినీ మంజూరు చేస్తాను. కానీ నువ్వు శ్రద్ధా సబూరిని నాకు అందిస్తే చాలమ్మా. మన ఆలోచన మంచిదైతే నీ చుట్టూ ఉన్నది కూడా మంచిగానే కనిపిస్తుంది. ఎదుటి వారి ఆలోచనలు తప్పుగా ఆలోచిస్తే అవే భావనలు నీకు మెదులుతాయి. విరుద్ధమైన అభిప్రాయాల వివరణ కూడా మనకు వద్దు. కాబట్టి వాటి నుండి నువ్వు దూరంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. అవసరమైన ఈ శ్రమంతా మనకు ఎందుకు చెప్పు? నువ్వు కేవలం శ్రద్ధతో భక్తితో Sai జపం చెయ్యి. Sai నామస్మరణాన్ని పలుకుతూ ఉండు. నన్ను కేవలం స్మరించడంలోనే నీ జీవితం మంచిగా సాగిపోతుంది. అంతఃకరణంలో నా యందు విశ్వాసం ఉంచాలి. ఏ కోరికలు కోరుకోకుండా నిష్కామంగా నన్ను ఆరాధిస్తే చాలు. నీ మనసులో ఉన్నది, నీకేం కావాలన్నది నేను ప్రతి అడుగడుగున నీ ముందుండి వాటిలో విజయాలను నీకు కలిగిస్తాను. ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తూ ముళ్ళ నుండి తప్పించుకొని ముందుకు పోవడం ఒక్కటే సులభమైన ఉపాయం. అప్పుడే ఏ భయము లేకుండా మన శాశ్వత నివాసానికి మనం చేరుకోగలుగుతాము అని నా గురువు నాకు బోధించాడు. నువ్వు కూడా అదే దారిలో నడవాలన్నదే నా ప్రయత్నం. తల్లి, అడిగిన క్షణమే అనుకున్నట్టుగానే నేను ఏ విధంగా నా బిడ్డతో చెప్పానో, ఏ విధంగా నేను కోరుకున్నానో ఆ విధంగానే ఈరోజు నాకు కడుపు నిండా నా బిడ్డ నాకు అన్నం పెట్టింది. దీనికి నేనెంత సంతోషపడ్డానో తెలుసా తల్లి? ఎంత ఆనందం వేసిందో తెలుసా? నా బిడ్డ ఈరోజు అనుకున్నట్టుగానే నేనేం కావాలి అని అడిగానో అదే మనసుకు తోచినట్టుగా చేసి పెట్టింది. నిజంగా నాకు చాలా ఆనందం వేసిందమ్మా. ఈరోజు నువ్వు అనుకున్నట్టుగా నేను అడిగింది నువ్వు నాకిచ్చావు. మరి నువ్వు అడిగింది నేను ఇవ్వాలి కదా తల్లి. తప్పకుండా ఇచ్చి తీరుతాను. అది నేనే ఇవ్వాలి. నువ్వు ఖచ్చితంగా ఆ విషయంలో సంతోషిస్తావు. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు తెలుసు. అంతా అనుకూలంగా మార్చే బాధ్యత నాది. నువ్వు ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండగలిగితేనే ఈ Sai కూడా సంతోషంగా ఏదైనా చేయగలడు. నేనున్నాను అని నువ్వు నమ్మితే చాలమ్మా, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను ముందుకు నడిపిస్తాను. తల్లి, మన మధ్యనున్నది ఏ అనుబంధం, ఏ జన్మలోనిది మన సంబంధం. నన్ను నడిపించే ఓ మార్గదర్శి నాకు తెలిసింది నీ ఆరాధనయే, నా ధ్యానమంతా నీ సాధనయే. నా బిడ్డ ఎన్ని మాటలు పలుకుతుందో ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను బిడ్డ.
నీ హృదయమే నా నివాసం. నువ్వు సప్త సముద్రాలకు అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టి మాత్రం నీ మీదనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు నన్నే నమ్ముకున్నావు. ఎప్పుడు ఈ Sai నామస్మరణంతో ముందడుగు వేస్తావు. ఏదైనా పని చేయాలంటే ముందు Sai తో అడుగుతావు. తల్లి, నీకేదైనా ఒక క్లిష్టమైన పరిస్థితి వస్తే వెంటనే నా ముందు కూర్చొని మనసులో నీ బాధ చెప్పుకొని, ఈ సమస్య వచ్చింది, ఇది ఏ విధంగా తీర్చాలి Baba అని రెండు చీటీలలో వేసి నా పాదాల ముందు పెడతావు. ఆ తర్వాత కళ్ళు మూసుకొని ఎంతో చక్కగా నీకు కావలసిందే, నీకేం జరగాలని నువ్వు రాసిపెట్టి ఉంటావో అదే ఖచ్చితంగా నువ్వు తీయగలుగుతావు. అది నీ మనసుకు నా మనసుకు తెలిసిన నిజం. ఒక జవాబులా నీకు ఆ పేపర్ రూపంలో ఇస్తానమ్మా. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషైనా సరే నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చెప్పిన మాటల్లో కానీ అక్కడ జరిగిన సన్నివేశంలో కానీ నీ తప్పు లేనప్పుడు నువ్వు ఇంకెందుకు భయపడతావు? నువ్వు దైవానికి మాత్రమే భయపడాలి, మనిషికి కాదు. నీ మనసులో బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో చాలు. నీ Baba ని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు, ఇక అంతే చాలు. ఆ బాధని నేను మటుమాయం చేస్తాను. తల్లి, ఈరోజు ఈ గురువారం నాడు ఈ Sai ముందు కూర్చొని నా కళ్ళల్లోకి చూస్తూ ఈ మాటలు వింటున్నావు కదూ. అసలు బాధ అనేది ఎలా పుడుతుంది? మనిషిలో కోరికలు ఎక్కువగా అయినప్పుడు మాత్రమే బాధ అనేది పుడుతుంది. అదే ఆ కోరికలను నువ్వు అణుచుకొని నాకున్నది చాలు Baba, భగవంతుడు మూడు పూటల నాకు కడుపు నిండా అందిస్తున్నాడు, ఇంతకంటే నాకు ఇంకేమీ వద్దు, ఆ భగవంతుడికి నేను ఎంతగానో రుణపడిపోయాను. తల్లి, నీ మనసులో ఎంత గొప్ప ఆలోచన ఉంది. అసలు నీకేం కావాలి అన్నది నాకు తెలుసు. జీవితంలో అందరిలోనూ నువ్వు ఒక మంచి స్థాయిలో ఉండాలి అంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు ప్రతి విషయంలోనూ నిన్ను బాధ పెడుతున్నారని నాకు తెలుసు. అది ఎంతో కాలం ఉండదులే. వారికి తగిన బుద్ధి పాఠాలు నేను నేర్పిస్తాను కదా, వారిని అలాగే మాట్లాడనివ్వు. తల్లి, నీ జీవిత సమస్య నాది, నా పాదాల దగ్గర ఉంచావు. ఇక నువ్వు మరిచిపో, ఎవరి గురించి పట్టించుకోకు, వాళ్ళన్నది వీళ్ళన్నది అస్సలు ఆలోచించకు. ఎవరు అన్నది వారే అనుభవిస్తారు కదా, వాటి గురించి ఇక మరిచిపో. నీ ప్రక్కన నిన్ను బాధ పెట్టే వారి గురించి కూడా అస్సలు ఆలోచించదు. ముందు జరిగేది చూడు, దానికి తగిన పరిష్కారం ఆలోచించు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఏ కష్టముందో ఆ కష్టానికి ఈ Baba ముందు కూర్చుని చెప్పుకో. అంతేకాని ఎదుటి వారితో చెప్పుకుంటూ ఉంటే ఎలాంటి ప్రయోజనము ఉండదు. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే నీ బుద్ధి, నీ జ్ఞానం ఆ విధంగానే పనిచేస్తుంది, తయారవుతుంది. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా కనిపిస్తే, అలా ఆలోచిస్తే ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గులుగా నీకు కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ కూడా నీకు మంచిగానే కనిపిస్తారు. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం ఏదీ లేదు. తల్లి, సమస్యలెన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది Baba అని ప్రతిసారి చెప్తూ ఉంటావు కదా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, అది మనశ్శాంతిని దూరం చేస్తుందమ్మా అని నేను కూడా నీతో చెప్తూనే ఉన్నాను. అయినా సరే ప్రతిసారి నువ్వు ఒకరి గురించే ఆలోచిస్తావు, ఒక బంధం గురించి ఆలోచిస్తావు, ఎవరో ఏదో అన్నారని ఆలోచిస్తావు. అవన్నీ ప్రక్కన పెడితే నువ్వు కోల్పోయిన మనశ్శాంతి మళ్ళీ నీకు దక్కుతుంది. నిన్ను నిందించిన వారిని నువ్వు నిందించకు, ఓర్చుకొని చూడు. నీ ఓర్పు నాకు సంతోషాన్నిస్తుంది. నా నామాన్ని జపించి చూడు, పక్కకు తప్పుకో, అంతా నేను చూసుకుంటాను. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పకుండా నేను అందిస్తాను కదా. ఎవరో ఏదో అన్నారని తిరిగి వారిని నువ్వు అనడంలో ఎలాంటి ప్రయోజనము లేదు. వారికి నీకు తేడా లేకుండా పోతుంది. కాబట్టే ఈ Sai మాటలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నువ్వు నీలో ఉన్న భావాలను బయటపెట్టు, అంతే. నీ మనసులోని కోరికలను నాతో పంచుకో. నీకెప్పుడు ఏమి ఇవ్వాలన్నది నేను చూసుకుంటాను. నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పి Baba గారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.